ఇప్పుడు పైకి వెళ్ళి వచ్చేటప్పటికి కరెక్ట్గా ఈ టైం అయింది మనకి. మాట్లాడుకుంటూ బాబుతో అలా ఇక్కడికి వచ్చిన తర్వాత మన ఇంటికి పూజ అయిపోయింది. హ్యాపీగా బాగుంది కదా. ఇప్పుడు చూసేద్దాం తర్వాత ఏం జరిగిందో. పైకి వెళ్ళి కిందకి వచ్చేటప్పటికి ఒక గంట అయితే పట్టింది నాకు. ఇప్పటి నుంచి వీడియో చూసేద్దాం ఏం జరిగింది, ఎవరెవరితో మాట్లాడాం మనం అదంతా. పైన మన గార్డెన్ ఎలా ఉందో. ఈరోజు మన డెకరేషన్ అనమాట ఇది, పువ్వులది మా పాప చేసింది. బాగుంది కదా, చక్కగా చక్కగా ఓపిక్గా హ్యాపీగా కూర్చొని ప్రశాంతంగా చేసుకుంటుంది అనమాట. అది సంగతి. ఇప్పుడు మళ్ళీ వీడియో మొత్తం చూసేద్దాం. ప్రొద్దుటే ఎవరి హడావుల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాలేజీలకి. హాయిగా ప్రశాంతంగా జీవన విధానం జరుగుతూ ఉంటుంది కదా. అలా ఎక్సిపోతున్నాయి చూడండి దాని నిండా. అదిగో కనిపించాయా కోడిగుడ్లు? బాగుంది. బా కారు భలే ఉంది. నాకు ఇస్తేనా మామూలుగా తోలను అనమాట, నాకు అంత ఇష్టం. పిచ్చి కారు, కారు డ్రైవింగ్ అంటే ఇష్టం టోటల్గా అంతే. ఇంకా కారు బండి అయితే తోలుతాను కానీ నడుపుతా కానీ ట్రైన్ నడపాలని భలే ఇష్టం ఉంది. అందుకే ట్రైన్లు అంటే పిచ్చి, డ్రైవింగ్ అంటే టోటల్గా పిచ్చి అనమాట. ఇది వచ్చేసింది ట్రైన్, ఒకసారి ఇవ్వచ్చు కదా నడిపేదాన్ని నేను, అంత ఇష్టం అండి. పైన పక్షులు గోల గోల చేస్తున్నాయి, కనిపిస్తున్నాయి మీకు? నాకు ఎండకేం కనిపించట్లేదు ఎక్కడో. అది సరే, మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఓం సూర్యదేవాయ నమః. బాగుంది కదా, చక్కగా హ్యాపీగా ఉంది. మళ్ళీ వచ్చింది కదా ట్రైన్, బాగుంటుంది కలర్ కాంబినేషన్. చూసారా, గమనించారు మీరు? అది. గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి. నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఇలా సింపుల్గా రోజు విధానంగానే రోజుట్లానే ఈరోజు కూడా ఈ విధంగా సింపుల్గా అయితే పూజ జరిగిపోయింది. ఈరోజు వీడియో ఏంటంటే చాలా సింపుల్గా వీడియో కూడా అంతే. అంటే రాత్రి వర్షం పడ్డదండి, మేము బయటికి వెళ్ళొచ్చాము. పైకి వెళ్దామనే లోపు వెళ్ళాలనిపించలేదు, అలసిపోయినట్లయ్యి. సరే అని చెప్పి ఇంటికి వచ్చి పడుకొని నిద్రపోయిన తర్వాత ఎప్పుడు అర్ధరాత్రి ఇక్కడ వర్షం పడ్డది. సరే ఉదయాన్నే లేచి అసలు ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు పైకి వెళ్దామని అనుకుంటూ తెల్లవారింది. పైకైతే వెళ్ళాను, ఆ గార్డెన్లో చూశాను. అవన్నీ ఇప్పుడు మనం చూసేద్దాము. తర్వాత ఏంటంటే ఇంకోటి, జయలక్ష్మి గారు నాకు మీరు వీడియోల్లోకి రాకపోతుంటే భలే బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే మెసేజ్లు పాపం మీరు పెడుతున్నారు, యాజ్ it ఈస్గా చూస్తున్నారు వీడియోస్, కానీ నాకు నిలవట్లేదు వీడియో మెసేజ్ కమెంట్లు, ఎందుకో తెలియట్లేదు. మేము కూడా చెక్ చేసామండి, మా పాప చాలాసేపు పాపం చూసింది, తెలియట్లేదు. మీరు కూడా ఒకసారి చూపించండి, మీ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి కాసేపు ఉంచండి, అలా ఒక పావు గంట పక్కన పెట్టండి. ఏమో నేను అనుకుంటున్నాను, నాకు తెలీదు. ఒకసారి షాప్లో కూడా చూపించండి, నేను కూడా చూస్తాను మళ్ళీ మళ్ళీ.
నాకు అదే బాధగా ఉంది నిజంగా. మీరు పాపం వీడియోలోకి వస్తే సంతోషంగా అనిపించేది నాకు. కమెంట్లో చూడగానే పెట్టగానే నాకు భలే సంతోషం అండి, ఎందుకో తెలీదు. అలా మీరు అలా పెడుతుంటే నాకు చాలా బాధ వేస్తుంది నిజంగా. అది ఇవాళ వీడియో ఓన్లీ జయలక్ష్మి గారి గురించే అన్నట్లయితే బాధ అనిపిస్తుంది. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు వీడియోలో అన్నా మాట్లాడి చెప్పాలి నేను. కమెంట్లో ఎన్నని పెడతామో తెలియదు కదా, అందుకని ఒక్కసారి మా వీడియోస్ మీకు వస్తున్నాయా, మీరు చూస్తున్నారా? బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో కన్నా కమెంట్లు పెట్టండి వీలైతే. అసలు ఏంటి పరిస్థితి అనేది నాకు తెలియట్లేదు, మీ దగ్గర ఏం జరుగుతుందో మొబైల్లో నాకు ఏం లేదు అనిపిస్తుంది. మరి నేను కూడా ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు షాప్లో కానీ ఎవరికన్నా తెలిసిన వాళ్ళకైనా చూపిస్తాను, అడుగుతాను అసలు వేరే ఛానల్లో ఉన్న వాళ్ళనైనా సరే ఏం జరుగుతుంది కమెంట్ అందరే ఉంటున్నాయి, ఇది ఒకటే ఎందుకు అలా జరుగుతుందో నాకు తెలియట్లేదు. ఇంకోటి ఏంటంటే మనకి 2 ఇన్స్టాగ్రామ్లు ఉన్నాయి కదా, దాంట్లో కూడా వెళ్ళి ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి జయలక్ష్మి గారు ప్లీజ్. నాకు అర్థం కావట్లేదు అందుకని.
ఇప్పుడు టైం 8:10 అవ్వొస్తుంది, మనం పైకి వెళ్ళి చూద్దాం. ప్రశాంతంగా ఉంది 8ంటికి. కొంచెం సేపు ఆగితే చాలు ఫుల్ ఎండ వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా వచ్చేదేమో కానీ రాత్రి ఫుల్గా వర్షం పడ్డది, నాకు వినిపించింది నిద్రలో. చూద్దామని పైకి వెళ్తున్నా, మన బిల్డింగ్లో ఏం జరుగుతుంది పైన మన తోటలో అని చెప్పి. ఇదిగో సూర్యభగవానుడు ఇప్పుడే వస్తున్నారు చూసారా, చక్కగా మబ్బుల్లో నుంచి. బాగుంది కదా, అబ్బా బాగుంది. ఓం సూర్యదేవాయ నమః, చక్కగా ఉంది. ఏంటో ఇవాళ కొంచెం కనిపిస్తుంది, పైకి వెళ్ళి చూద్దాం. ఫుల్ వర్షం అయితే వచ్చినట్లుంది మరి. ఇదిగో పొద్దున్నే ముగ్గు మన ఇంటి ముందు చూపిస్తా. ఇప్పుడైతే కోకిలలు కువకువలు అవన్నీ వినిపిస్తాయి, పొద్దుటే కదా చక్కగా బాగుంటుంది. బో ఇప్పుడు వస్తుంది బాగా ఎండ, బాగుంది బాగుంది. అబ్బా పొద్దున్న చల్లగా హాయిగా ఉందమ్మా, ప్రశాంతంగా ఉంది. మన బిల్డింగ్ పైనకి వచ్చిన తర్వాత వర్షం వచ్చినట్లుందండి రాత్రి. ఎస్ వర్షం వచ్చింది, అనుకున్నది నిజమైంది, కరెక్ట్గానే ఊహించా. ఇదిగో తడి అంతా పెద్ద ఎన్నింటికి, అబ్బా మల్లెపూలు మన చెట్టుకి 2 వచ్చాయి చూసారా. రాత్రి పైకి రాలా, బయటికి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోయింది, 9 అయింది. రావచ్చు కానీ పైకి ఏమో అలసిపోయినట్టు రావాలనిపించలేదు. ఇగో ఇంట్లో కాళ్ళ కింద పట్టాలన్నీ రాత్రి వేసి పడుకున్నాము మిషన్లో, ఇప్పుడు ఆరిపోయి తీసుకొచ్చా పైకి ఆరేద్దామని. అసలు పైకి రాలేదు కదా రాత్రి, ఇప్పుడు చూసుకుని ఒక ట్రిప్ వేసుకుందాం ఉండండి. అమ్మయ్య ఇక పచ్చిమిరపకాయలన్నీ పండిపోతున్నాయా, బాగుంటాయి ఇవి, అమ్మమ్మలకి ఇచ్చేద్దాం, ఎందుకంటే కొంచెం అమ్మమ్మ కారం తక్కువ తింటారు కదా, అవైతే సరిపోతున్నాయి తనకి. మనకేమో ఎక్కువ. అయ్యో చూడండి విరజాజులు ఎన్ని వచ్చాయో, అబ్బా మొత్తం ఆడిపోయినాయి పాపం. రాత్రి వీడియో తీస్తే బాగుండేది. పైకి రాలే రాత్రి, బయటకు వెళ్ళొచ్చేటప్పుడు లేట్ అయింది. అయ్యో ఎన్ని పూలు వచ్చినాయి, ఎన్ని వచ్చినాయి అమ్మ, 11-12 పూలు వచ్చినాయి అమ్మ రాత్రి. భలే ఉండేది వీడియో తీస్తే మనకి గుర్తుగా. అర్రే మొత్తం వాడిపోయినాయి. నాకు ఇట్లా పూలు వాడిపోతే భలే బాధ అనిపిస్తుంది ఎందుకు. రాత్రి ఒక్కసారి పైకి వస్తే బాగుండేది. బట్టలు తీసుకొని వెళ్ళాం, అప్పుడన్నా వీడియో తీసుకొని వెళ్తే అయిపోవు. అంతే ఒక్కోసారి అలా జరుగుతుంది. ఇదిగో ఇక్కడ మళ్ళీ పువ్వు వచ్చింది చూసారా. మొత్తం కట్ చేసాక కూడా ఈ ఇంక అయిపోయింది దీని పని. అబ్బా బాగుంది కదా. అయ్యో రాజీ బట్టలు ఆరేయటానికి వచ్చింది. బాగుంది కదా చక్కగా ఆకుల్లో నుంచి సూర్య భగవానుడు. రాత్రి ఫుల్ వర్షం పడ్డదంట రాజీ చెప్తుంది 10:30కి. రాజీకి ఇచ్చేద్దాం పువ్వులు, బాగున్నాయి కదా, ఇచ్చేస్తే పెట్టుకుంటుంది. అదే ఇప్పుడు ఎండ వస్తుంది కదా, ఇంకా విచ్చుకుంటాయి చిన్నగా పువ్వులు. 8 దాటింది కదా. ఇది ఒక తీగ బాగుంది కదా, ఇది జాగ్రత్త కాపాడుకుంటే వేరే దగ్గర కూడా వేసుకోవచ్చు మనం. టర్టిల్ వైన్ లాని అది కూడా బాగుంది చక్కగా. ఇదిగో ఇప్పుడే ఇవన్నీ వైట్ పూలన్నీ చిన్నగా ఉన్నాయి చూడండి, విచ్చుకుంటాయి. ఇంకా కాసేపు ఉండొస్తే బాగా పెద్దగా అవుతాయి. ఇవన్నీ అంతేనా, ఇంకేమైనా ఉన్నాయని చూస్తున్నా. పంపించేయాలి, ఇవన్నీ వస్తే ఒకళ్ళకి పంపించాలి అందుకనే. మందారాలు మర్చిపోయాయి. మందార చీర తెచ్చా కానీ కట్టల. మందార పూలు బాగా వస్తే కట్టుకుందామని చూస్తున్నాను, అవ్వట్లేదు. చూడాలి చూడాలి చూడాలి. హ్యాపీగా అబ్బా అబ్బా వర్షం వచ్చింది, నా భలే సంతోషంగా ఉంది. 10:30కు వచ్చిందంటే ఫుల్ ఈదురుగాలు అంటే. రాత్రి పైకి వస్తే భలే మంచి వీడియో వచ్చేది, అంటే నాకు ఇష్టం కాబట్టి అలా. కాకపోతే మేము బయటకు వెళ్ళి వచ్చి అలసిపోయినట్టు అయింది. వచ్చి స్నానం చేసి అసలు పైకి వద్దా అన్న ఓపిక లేదు. మా అమ్మాయి వచ్చి బట్టలు తీసుకొచ్చేసింది, అంతే. ఇంకా మేము పడుకున్నాం, తినేసి పడుకున్నాం. అది పైకి వస్తే భలే ఉండేది రాత్రి. అబ్బా మంచి వీడియో పోయింది అనిపిస్తుంది.
ఇలా కట్టా మళ్ళీ ఏంటంటే మారుస్తూ ఉన్నా అలా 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 అలా. రాజీ వెళ్ళిపోయింది బట్టలారేసి. తర్వాత పక్కింటి బాబు ఉన్నాడు కదా, బుజ్జి బాబు, అమ్మమ్మ అమ్మమ్మ అని గొడవ పిలుస్తూ ఉంటాడు. వెళ్ళా వాడితో కాసేపు మాట్లాడేటప్పటికి ఈ టైం అయింది. ఇంకొక పావు గంట అరగంట మాట్లాడేసా వాడితో. మాట్లాడకపోతే ఊరుకోడు, పిలుస్తానే ఉంటాడు బుజ్జోడు. ఇంకేంటంటే పిల్లలతో మాట్లాడితే బాగుంటుంది సరదాగా. అందుకనే నాకు ఇష్టం అండి పిల్లలన్నా మొక్కలన్నా మాట్లాడుతూ ఉంటే అలా సరదాగా అనిపిస్తుంది అనమాట, హ్యాపీగా ఉంటుంది. అందుకని హ్యాపీనెస్ పిల్లలతో వస్తుంది, మొక్కలతో కూడా పెంచుకుని ఉంటే బాగుంటుంది. వాళ్ళకి ఏం తెలియవు ఇలాంటివి, అంటే ఏమంటారు దాన్ని, కక్షలు కార్పణ్యాలు అలాంటివి అంటారు కదా, అలాంటివి ఏం తెలియవు కాబట్టి వాళ్ళ మనసు మొక్కలు కూడా ప్రశాంతంగా అలా ఉంటుంది. కాబట్టి నాకు భలే ఇష్టం. ఈ పెద్దవాళ్ళతోనేనండి భయం, మన వాళ్ళైనా ఎవరైనా సరే అన్నట్లు ఉంటుంది కదా, అదనమాట. నేను ఈరోజు ఏం చెప్పాలనుకున్నా అంటే జయలక్ష్మి గారు మీ గురించేనండి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నా. గుడ్ మార్నింగ్, బాగున్నారా? మీరు అసలు వీడియోలోకి వస్తున్నారా రావట్లేదా? మీ వీడియోలు కూడా రావట్లేదండి మాకు 2 రోజుల నుంచి. మనం గార్డెన్ చూసుకుంటూ మాట్లాడుకుందాం హ్యాపీగా, 2 పనులు అయిపోతాయి. మన జయలక్ష్మి గారితో మాట్లాడినట్లుంటుంది, మన గార్డెన్ చూసినట్లుంటుంది. అయితే నేను అవి కమెంట్స్ పెడుతున్నారు పాపం మీరు, అవి వెళ్ళిపోతున్నాయండి, మినిట్స్ సెకండ్స్లో వెళ్ళిపోతున్నాయి, అలా వస్తుంది వెళ్ళిపోతుంది. నేను రిప్లై ఇద్దాం అనుకునే లోపు వెళ్ళిపోతుంది అనమాట. మీరు బుజ్జి బుజ్జిలోకి వచ్చి పెట్టిన భలే సంతోషం అనిపించింది నిజంగా. మీరు ఛానల్లోకి రాకపోతే దిగులుగా అనిపించింది నిజంగా, ఎందుకో నిన్న మొన్న అలవాటైపోయి అంతే, అలవాటైతే అలా ఉంటుంది. మంచి మనసుతో పలకరించేటప్పుడు ఆనందంగా ఉంటుంది. ఏంటి ఇంకా పలకరించలేదు అనిపిస్తుంటుంది కదా ఎవరికైనా. ఎవరికి ఏం కావాలి చెప్పండి, మంచిగా పలకరించి. ఈ రోజుల్లో మంచిగా పలకరించే వాళ్ళే కరువు అయిపోయారు చెప్పాలంటే, అనిపిస్తుంటుంది అట్లా. చక్కగా పలకరించి చేసేటప్పుడు ఎందుకు మేము ఫోన్ చెక్ చేసాము రావట్లేదు, ఎందుకో ఏం జరిగిందో తెలియదు. మాది అందరే కమెంట్స్ ఉంటున్నాయి, మీవి కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే పోయినాయి అనమాట. అసలు ఎందుకు రావట్లేదు ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి ప్లీజ్, మాకు అర్థం కావట్లేదు. జయలక్ష్మి గారు మిమ్మల్ని అనమాట. ఏమోనండి అలా ఉంది మరి, బాధ అనిపిస్తుంది. నేను ఇంకా మెసేజ్లు పెడతాం కాదు కానీ అని చెప్పి వీడియోలో మాట్లాడుతున్నాను. అదే పని చేసుకుంటూ ఇంకా పని ఇవి కూడా ఆరేసేస్తే పని అయిపోద్దని రాత్రి వేసి పడుకున్నాం. కాళ్ళ కింద పట్టాలన్నీ మ్యాట్స్ మొత్తం ఇలా రాత్రి వేసి పడుకున్నాం. సరే తీసుకొచ్చాను, ఈ ట్యాంక్ మీద వేస్తే బాగా ఆరుతాయి నీట్గా. అందుకని వర్షం వచ్చింది కదా బాగుంది, పొద్దున కల్లా హాయిగా ఉంది. ఒక్కసారి ప్లీజ్ చెక్ చేసుకోండి జయలక్ష్మి గారు మీరు కూడా.
ఎందుకో రావట్లేదు. నాకు రాత్రి అంతా అనిపించింది నిజంగా, అయ్యో పాపం బాగా పెట్టేవాళ్ళే అసలు ఏంటి అని. మీ వీడియో కూడా మొన్న పెట్టిందే కదా, ఇంక మళ్ళీ పెట్టలేదు కదా మీరు కూడా, అంతేనా? ఒక్కసారి చెక్ చేసుకోండి ప్లీజ్, నాకు కూడా అర్థం కావట్లేదు. మా పాప చాలాసేపు చూసింది పాపం, పాపం తను కూడా చూస్తూ ఉంటుంది, జయలక్ష్మి ఆంటీ పెట్టారమ్మా నన్ను నీట్గా రాగానే చెప్తుందనమాట పాపం సంతోషంగా. ఏం జరిగిందో ఏమో తెలియట్లేదు. మా అమ్మాయి చెప్తుంది ఒక ఐడియా, అమ్మ ఇన్స్టాగ్రామ్ ఇన్బాక్స్లోకి రమ్మన్నా చెప్పమ్మా జయలక్ష్మి గారిని అని చెప్పి. సరే నాన్న అని చెప్పాను. ఇంకా మెసేజ్లు కమెంట్లు ఎన్ని పెట్టినా అవ్వదు కాబట్టి నేను వీడియోలో మాట్లాడుతున్నాను. ఎందుకో ఒక్కసారి ఫోన్ షాప్ కన్నా వెళ్ళి చెక్ చేయించండి ఫోన్ మీదన్నా. నేను కూడా అడుగుతాను మళ్ళీ వేరే వాళ్ళని కూడా తప్పకుండా వెళ్ళి బయటికి వెళ్ళి ఈసారి వెళ్ళినప్పుడు. కమెంట్లు అందరి ఉంటున్నాయి ఒక్కొక్కటి, ఎందుకు ఇట్లా అవుతున్నాయని. మొన్న వేరే ఛానల్లో ఒక ఆవిడ కూడా ఇలాగే అంటున్నారు, కమెంట్ బాక్స్లో పోతున్నాయట తనే కూడా. నాకు అర్థం కాలేదు, అదే మీరు చెప్పిన తర్వాత నేను నిజమేనా అనిపించింది. పాపం ఆవిడ కూడా అలానే అంటున్నారు, ఆవిడ ఒక్కళ్ళే పోతున్నాయంట, అందరి బాగానే ఉంటున్నాయంట. మరి నాకు అదే విచిత్రంగా ఉంది, మీరు చెప్పిన తర్వాత కూడా అయ్యో అనిపించింది. ఎందుకంటే అట్లా జరుగుతుంది, మనకే అట్లా జరుగుతుంది ఏంటి? మంచిగా పెట్టే వాళ్ళది అట్లా జరిగితే బాధ అనిపిస్తుంటుంది అనమాట. ఇంకేం చేద్దాం, ఏం అర్థం కావట్లేదు నాకు కూడా. అందుకే ఈరోజు పైకి వచ్చి వీడియోలో మాట్లాడాల్సి వస్తుంది. కమెంట్లు ఎన్నని పెట్టలేం కదా, వివరంగా తెలియదు కొంచెం. ఏంటన్నా వస్తున్నా, తిన్నావా బాబు? అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తున్నాడు, మళ్ళీ వచ్చాడు బయటికి వాడు బుజ్జోడు, భలే పిలుస్తాడు. హ్యాపీగా ఉంటుందండి పిల్లలతో అట్లా మాట్లాడుతుంటే. జయలక్ష్మి గారు ప్లీజ్ అండి కొంచెం చెక్ చేయించుకోండి, నేను కూడా అడుగుతాను మరి ఏం జరిగిందో తెలియట్లేదు. వీడియోలు వస్తున్నాయి మర్చిపోయా, మా వీడియోలు మీకు వస్తున్నాయా? కొంచెం వస్తే మాత్రం ఈ వీడియో చూస్తే మీరు కమెంట్ చేయండి వస్తున్నాయని. అలా నాన్న వస్తున్నా ఒక్క నిమిషం. అది సంగతి, సరేనా? బాగా పిలుస్తున్నాడు, మళ్ళీ మాట్లాడతా నేను.
ఇంకా మా వారు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ మళ్ళీ వీడియోలో మాట్లాడుకుందాం మనం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నేను మీ జయలక్ష్మి. Thank you అందరికీ చూసినందుకు, మన ఛానల్ సపోర్ట్ ఇస్తున్నందుకు వెరీ వెరీ thanks అనమాట. మళ్ళీ ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, కొత్త వాళ్ళకి చెప్తున్నాను.